Hi friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు షాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు మన మొబైల్కి ఇన్కమింగ్ కాల్ వచ్చినప్పుడు మొబైల్లో ఒక సూపర్ ఎఫెక్ట్ అనేది ఏ విధంగా ఇవ్వాలో తెలుసుకోబోతున్నాం. సో మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ముందుగా మనం దీనికోసం ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ పేరు S seven wave call notification. ఇది చూడడానికి ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లే స్టోర్లో అవైలబుల్లో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఉంది. ఫ్రెండ్స్, మీకు ఏది ఈజీ అనిపిస్తే దాని ప్రకారం మీరు వెళ్ళండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను అప్లికేషన్ని ఒకసారి ఓపెన్ చేస్తాను. అప్లికేషన్ని ఓపెన్ చేయగానే కొన్ని పర్మిషన్ అనేది అడుగుతుంది ఫ్రెండ్స్. సో మీరు ఫటాఫట్ పర్మిషన్ అనేది ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత మీకు స్క్రీన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీరు గమనించినట్లయితే యాక్టివ్ డీయాక్టివ్ కాలర్ కలర్ అనేది ఇక్కడ డిజేబుల్లో ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఎనేబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఆల్రెడీ ఎనేబుల్ చేసుకున్నాను. ఇంకా కింద గమనించినట్లయితే వేవ్ కలర్స్, ఇక్కడ గమనించండి వేవ్ వన్ కలర్ ఉంది కదా. సో దీనిపైన మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు రకరకాల కలర్స్ అనేవి కనబడతాయి. ఇందులో నుంచి మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా సెకండ్ చూడండి వేవ్ కలర్, ఇంకో సెకండ్ కలర్ని ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకుంటాను. ఈ ఎల్లో కలర్ని సెలెక్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకో కలర్స్ కూడా చాలా ఉన్నాయి. సో అది ఎలా అనేది చూపిస్తాను. సో దీనికోసం మళ్ళీ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ కింద గమనించండి రకరకాల కలర్స్ అనేవి చాలా ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. నేను ఈ కలర్ని సెలెక్ట్ చేసుకున్నాను, ఓకేనా? ఇంకా నెక్స్ట్ ఆప్షన్ చూద్దాం. నెక్స్ట్ ఆప్షన్ చూసినట్లయితే యానిమేషన్ స్టైల్. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు మూడు రకాల స్టైల్స్ ఉన్నాయి. ఒకటి లెఫ్ట్ సైడ్ మాత్రం వస్తుంది, ఇంకోటి రైట్ సైడ్ మాత్రం వస్తుంది, ఇంకోటి వచ్చేసి బోత్ రెండు పక్కల వస్తుంది. ఇంకా ఈ కింద చూడండి, తగ్గించుకోవడానికి పెంచుకోవడానికి ఇక్కడ ఎల్లో రెడ్ రెండు కలర్లు ఉన్నాయి కదా, దాని ప్రకారం ఇక్కడ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. ఇంకా దాని కింద చూసినట్లయితే ఇక్కడ మీకు కొన్ని ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి ఫ్రెండ్స్. అంటే వెరీ స్మాల్గా ఉండాలి, బిగ్గా ఉండాలి, మీడియంగా, చాలా స్మాల్గా ఉండాలి అని చెప్పేసి ఈ విధంగా ఆప్షన్స్ ఉంటాయి. మీకు నచ్చిన ప్రకారము సెట్టింగ్స్ అనేది చేసుకోండి. నేను ఒకసారి ఇన్కమింగ్ కాల్ ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. సో దీనికోసం కాల్ చేస్తాను. ఇక్కడ మీరు గమనించినట్లయితే ఇన్కమింగ్ కాల్ అనేది వస్తుంది. అదేవిధంగా ఎఫెక్ట్ అనేది కూడా మనకు కనబడుతుంది. ఒకసారి నేను మొబైల్ని ఆఫ్ చేసి ఆన్ చేస్తాను ఫ్రెండ్స్, అప్పుడు కాల్ చూద్దాం, ఎందుకంటే బ్లాక్లో ఉంటుంది కాబట్టి. ఇక్కడ మీరు గమనించినట్లయితే మొబైల్ని నేను ఆఫ్ చేసి ఉన్నాను. అప్పుడు మళ్ళీ కాల్ చేసినట్లయితే నాకు ఈ విధంగా ఎఫెక్ట్ అనేది వస్తుంది. ఫ్రెండ్స్, ఈ విధంగా మీ ఆండ్రాయిడ్ మొబైల్లో కూడా ఇన్కమింగ్ కాల్ వచ్చేటప్పుడు సూపర్ ఎఫెక్ట్ అనేది మీరు ఈ అప్లికేషన్ ద్వారా ఇవ్వచ్చు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా అతిథులు ఎవరైనా ఈ వీడియోని చూస్తున్నట్లయితే వాళ్ళతో ఒక చిన్న రిక్వెస్ట్, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మొబైల్ కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన tips and tricks tutorials తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. అదేవిధంగా నాతో పాటు మీరు అందరూ అనండి, జై హింద్.